హైదరాబాద్లో పాత బస్తీ చుట్టూరా చిక్కులు తీరేలా charminar బస్టాండ్లో బహుళ అంతస్తుల పార్కింగ్ కాంప్లెక్స్ అయితే రాబోతోంది. హైదరాబాద్ నగరంలో పార్కింగ్ సమస్యను పరిష్కరించే జీహెచ్ఎంసీ మరో ముందడుగు అయితే వేయబోతుంది. ఇప్పటికే కేబీఆర్ పార్క్ వద్ద బల్దియా ఆధ్వర్యంలో బహుళంతస్తుల పార్కింగ్ కాంప్లెక్స్ నిర్మాణం మొదలైంది. అదే మాదిరి charminar బస్టాండ్లో నిర్మాణం చేపట్టాలని కూడా అధికారులు అయితే నిర్ణయించారు. ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్య పద్ధతిలో కాంప్లెక్స్ నిర్మాణానికి ప్రైవేటు సంస్థలను ఆహ్వానిస్తూ త్వరలో ప్రకటన కూడా విడుదల చేయబోతున్నారు. అయితే మనం చూసుకున్నట్లయితే ఇప్పటికే అయినా కూడా అయ్యేలా చార్మినార్తో పాటు జీహెచ్ఎంసీ కేంద్ర కార్యాలయం, కేబీఆర్ పార్కు, మాదాపూర్ శిల్పారామం, అమీర్పేట తదితర ప్రాంతాల్లో బహుళ అంతస్తుల పార్కింగ్ కాంప్లెక్స్ నిర్మించాలని జీహెచ్ఎంసీ 7 ఏళ్ల క్రితం అయితే ప్రతిపాదించింది. క్షేత్రస్థాయి పరిశీలన స్థలాల ఎంపిక దాదాపు పూర్తయింది. కొంతకాలం ప్రాజెక్ట్ అటకెక్కింది. కొత్త సర్కారు రాకతో ఏడాది కిందట ప్రాజెక్టులో కదలికొచ్చింది. పీపీపీ పద్ధతిలో నిర్మాణాలు చేపట్టాలని ప్రణాళిక. అయితే 4000 చదరపు గజాల్లో charminar చౌమహల్లా ప్యాలెస్, అదేవిధంగా మక్కా మసీదు, ఇతరత్ర వారసత్వ కట్టడాలను సందర్శించే పర్యాటకులు, స్థానికులు పార్కింగ్ వసతి లేక అవస్థలు అయితే రోడ్లపైన నిలుపుతూ ఉన్నారన్నమాట వాహనాలను. సమస్యకు పరిష్కారంగా charminar బస్టాండ్లో 4000 చదరపు గజాల ఖాళీ స్థలంలో కాంప్లెక్స్ నిర్మాణం అయితే చేపడుతున్నట్లు అదనపు కమిషనర్ వేణుగోపాల్ రెడ్డి తెలిపారు. అలాగే నగరంలోని పలు ప్రధాన అంతర్గత రోడ్లపై పార్కింగ్ వసతికి మార్కింగ్ పనులు కూడా చేపట్టామని అయితే తెలిపారన్నమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఇక charminar దగ్గర ట్రాఫిక్ కష్టాలు అయితే తీరబోతూ ఉన్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.